హలో అండి, నమస్తే. ఈరోజు పుదీనా చట్నీ చేస్తున్నానండి, మీకు చూపించాలనుకున్నాను. పుదీనా పెద్ద కట్టలు 2 తీసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర వేసాను దీంట్లో. పచ్చిమిర్చి తీసుకున్నాను. కారం మీరు తినేంత తీసుకోండి. 2-3 టమాటాలు తీసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టానండి. ఆయిల్ వేస్తున్నాను కొద్దిగా. పుదీనా చట్నీకి ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఫస్ట్ మిర్చి వేయించుకోవాలండి. కొంచెం ఇలా తుంచి వేయాలి మిర్చిని, ఎందుకంటే పైకి ఎగిరి పడతాయండి మీద, అందుకని. ఇది ఒకసారి కొంచెం వేయించుకుంటాను. వేగినాయండి. ఒక గిన్నెలోకి తీసుకున్నాను వేయించినవన్నీ. కొత్తిమీర ఉంది కదండి, కడిగి పెట్టుకున్నాను. దాన్ని కూడా వేస్తాను అదే కళాయిలో. ఇది కూడా కొంచెం మగ్గించుకోవాలండి. నూనెలో వేగితేనే టేస్ట్ వస్తుంది. పుదీనా హెల్త్కి చాలా మంచిది కదండి. 2 టమాటాలు వేస్తే ఏంటంటే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ టమాటాల వల్ల. టమాటా వద్దు అనుకున్న వాళ్ళు వేయకుండా ఇలా కూడా చేసుకోవచ్చండి పుదీనా. కానీ ఒక 2 టమాటా వేస్తే బాగుంటుంది. మగ్గిందండి. ఇంకా కొద్దిగా మగ్గితే పచ్చివాసన అనేది పోతుంది. ఇంకొద్దిగా వేయించుకోవాలి. వేగిందండి. దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకుంటాను. అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. టమాటా వేస్తున్నాను. ఇవి కూడా వేయించుకోవాలి. కొంచెం వేగిందండి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నాను. కొద్దిగా చింతపండు వేస్తున్నాను. ఎందుకంటే టమాటా ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కదండి. మీకు కొంచెం పులుపు ఇష్టపడితే ఇంకొద్దిగా వేసుకోండి. మేము పులుపు తక్కువ తింటామని కొంచెమే వేసాను. ఇంకొంచెం వేగనిద్దామండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇంకొద్దిగా మగ్గాలి. టమాటా కూడా వేగిపోయిందండి. దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకుంటాను.
రోట్లో నూరుతున్నానండి పచ్చడి. రోట్లో నూరితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇవి కొంచెం మెత్తగా దంచుకోవాలి. మిక్సీలో కంటే మనకి చట్నీ దీంట్లో నూరడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం మెదిగాయండి. ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నాను. ఇది కూడా దంచుకోవాలి మెత్తగా. జాగ్రత్తగా దంచుకోవాలండి, లేకపోతే కళ్ళల్లో ఎగిరి పడుతుంది కారం. ఇది మెత్తగా అయిందండి. తర్వాత పుదీనా వేస్తున్నాను. ఇది కూడా కొంచెం మెత్తగా దంచుకోవాలండి. అది మెత్తగా అయిందండి పుదీనా. ఇప్పుడు టమాటా కూడా వేసుకుంటాను. నేను ఇక్కడ వాటర్ ఒక్క చుక్క కూడా వేయలేదండి. మనకి 4-5 రోజులు కూడా నిల్వ ఉంటుంది చట్నీ. ఇంకొద్దిగా దంచుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే బాగుంది కదా, తినాలనిపిస్తుంది. టమాటాలో ఉప్పు కొంచెమే వేసాం కదండి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు సరిపోయి చూసి వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇది కలిసే వరకు దంచుకోవాలి. దంచుతుంటే స్మెల్ మాత్రం చాలా మంచి వాసన వస్తుందండి. మెత్తగా అయింది కదా, దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటాను.
దీన్ని ఇలానే తినొచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కావాలంటే మీరు పోపు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే పోపు పెడతాను, ఎందుకంటే మా పిల్లలు పోపు పెడితేనే ఇష్టపడతారండి. అది కూడా చూపిస్తున్నాను. ఒక గంట ఆయిల్ తీసుకున్నానండి. దాంట్లో 2 ఎండుమిర్చి వేసాను. శనగపప్పు 1 స్పూన్ వేస్తున్నాను. మినపప్పు 1 స్పూన్ వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు కూడా 1 స్పూన్ వేసానండి. కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి, పోపు దినుసులు తగులుతుంటే టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ వేసి ఒకసారి వేయించుకుంటాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇది మంచి ఎర్రగా వేయిన తర్వాత ఇందాక మనం దంచుకున్న చట్నీ ఉంది కదండి, పుదీనా చట్నీ, దాన్ని కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పాత వాళ్ళైతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.